చేత ఏలుబడి చేస్తున్నవి దయ్యాలు. ఇప్పుడు నీవు బయలుదేరి వాటిని వెళ్ళగొట్టి శత్రు గవిని నీవు స్వాధీనపరచుకోవాలని దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు వెళ్ళి నువ్వు కదలాల్సిన సమయం ఆసన్నమైంది. నువ్వు బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది. నువ్వు వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైంది. ఆసన్నమైంది. దేవుని కొరకు నువ్వు నడు నడవాలి, ఇంకా నడవాలి. దేవుని కొరకు పరిగెత్తాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుని కొరకు నువ్వు ఫలించాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుని చిత్తం నెరవేర్చడానికి సమయం ఆసన్నమైంది. ఏ పొద్దు దేవుణ్ణి వాడుకోవటం కాదు, వాడుకోవటం కాదు. కనీసం ఇక రాబో ఈ సంవత్సరాలైనా దేవుని కొరకు వాడబడిన సంవత్సరాలుగా నీ చరిత్రలో లిఖితమయ్యే రోజు రానే వచ్చింది. ఈరోజు దేవుని పిలుపది నీకు. ఈ పర్వతం చుట్టూ తిరిగిన కాలము చాలును, ఇక బయలు వెళ్ళండి అని దేవుడు నాడు ఇశ్రాయేలుని పిలిచినట్టు ఈరోజు మనల్ని పిలుస్తా ఉన్నాడు. ఆయన దాగమన్నప్పుడు దాగాలి, ఆగమన్నప్పుడు ఆగాలి, కదులు అన్నప్పుడు కదలాలి. ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళాలి. ఒక చోట కాదు, అనేక చోట్లకి వెళ్ళాలి. వెళ్లకుండా మనం ఆగిపోతే కష్టం. శత్రువుల ఇళ్లలో శత్రువులు, సాతాను ఇళ్లలో సాతాను ఉంటాడు, దురాత్మల ఇళ్లలో దురాత్మలు ఉంటాయి, ఎక్కడే ఉంటాయి. నువ్వు వెళితే అవి ఖాళీ చేస్తాయి. నా చెల్లి నువ్వు వెళ్ళాలి, నా తమ్ముడు నువ్వు వెళ్ళాలి, మనుషుల యొద్దకు నువ్వు వెళ్ళాలి. మనుషుల దేహాలను ఇల్లుగా చేసుకుని ఏలుబడి చేసిన దయ్యాలను వెళ్ళగొట్టున్నట్లు నీకు అధికారం ఇచ్చున్నాడు దేవుడు. మనుషులతో మాట్లాడాలి, నువ్వు సంభాషించాలి, నువ్వు జీవితాలను ప్రభావితం చేయాలి.